Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా వ్లాగ్ పెట్టకైతే 4 రోజులు అయిపోతుంది కదా. సో ఎండలకండి అసలు వ్లాగ్ కూడా షూట్ చేయబుద్ధి కావట్లేదు. చాలా వేడిగా ఉంటుంది, పనులు అస్సలు చేయబుద్ధి అవ్వడం లేదు. ఇంకా అందుకనే వ్లాగ్స్ కూడా కొంచెం డిలే అవుతున్నాయి. ఇంకా అందుకని ఇవాళ ఏంటంటే నైట్ రొటీన్లో kitchen countertop cleaning అంతా ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే మ్యాంగో అయితే కట్ చేసుకుని తింటున్నాం అనమాట. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అనమాట. మా పాపకి మ్యాంగో కట్ చేసి పెడుతున్నాను. సో మామిడి పళ్ళ సీజన్ అయితే వచ్చేసింది. ఇది సెకండ్ టైం అనమాట మేము తెచ్చుకున్నది. ఫస్ట్ సారి తెచ్చుకున్న ఫ్రూట్స్ అయితే అంత తీపిగా లేవండి. సో చాలా కెమికల్స్ అవి ఇవి వేసేసి పండిస్తున్నట్టున్నారు. ఇదైతే కొంచెం తీయగానే ఉందన్నమాట. ఇంకా మొత్తానికి అలా ఈవినింగ్ టైంలో మ్యాంగో అయితే తినేసాము. ఇంకా ప్రజెంట్ కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట చూడడానికి. ఈవినింగ్ 5 నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. కొంచెం ఎండ తగ్గుతుంది కదండి, అప్పటికి బెటర్గానే ఉందన్నమాట. ఇంకా అందుకనే కిచెన్ అంతా కొంచెం క్లీన్ చేసుకుందాం కదా అని వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ప్రజెంట్ అయితే చూడడానికి ఇలా ఉంది. బాసనలు కూడా సర్దేవే ఉన్నాయి, కడిగి పెట్టుకున్నాను కదా. అసలు కిచెన్లో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయట్లేదండి నేను, ఎందుకంటే ఎండ మార్నింగ్ టైంలో ఎక్కువ ఉంటుందన్నమాట. విండోస్ అన్నీ ఓపెన్ పెట్టుకుని ఉంటుంటే ఎండ డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ అస్సలు ఉండలేకపోతున్నాను. గబగబగా కుక్ చేసుకుని అక్కడ నుంచి బయటకు ఎప్పుడు వచ్చేస్తామా అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా అందుకనే క్లీనింగ్ కూడా డిలే అయిపోతూ ఉందన్నమాట. ఇంక ఇవాళ ఎలాగైనా క్లీన్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా అక్కడ స్కై బ్లూ కలర్ మిక్సీ కనిపిస్తుంది కదండి, అదైతే మనది కాదనమాట. మొన్న నేను ఇడ్లీ పిండి మిక్సీ పట్టుకుంటుంటే సడన్గా మధ్యలోనే ఆగిపోయింది. ఇంకా అప్పటికప్పుడు కిందకి వెళ్ళి మా ఫ్రెండ్ దగ్గర మిక్సీ అయితే తెచ్చుకున్నాను. దాంట్లోనే పిండి అది మిక్సీ పట్టి కలిపేసుకున్నాను అనమాట. మన మిక్సీ అయితే రిపేర్లోనే ఉంది ప్రజెంట్, చేపించాలి. ఇంక ఇక్కడ కౌంటర్ టాప్ మీద ఉన్న వస్తువులన్నీ కూడా తీసేసి బయటకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. చాలా దుమ్ము పట్టేసింది. అంటే నేను అసలు చేయడం లేదండి ఈ మధ్య అయితే, ఎండలకి భయపడి. జస్ట్ మనకి అవసరమైన వర్కే స్పీడ్గా చేసుకుని బయటకైతే వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ కూడా తీసుకొచ్చారు, అవి కూడా అలాగే ఉన్నాయి. మార్నింగ్ 11 వరకు కూడా కిచెన్లోకి ఎండ పడుతూనే ఉంటుందండి. ఆ టైంలో అసలు ఏ వర్క్ చేయబుద్ధి కాదు, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది అనమాట కిచెన్లో. సో ఎర్లీ మార్నింగ్ మనకి 7:30 8 లోపు అన్ని పనులు అయిపోతే చేసేసుకోవచ్చు. అప్పటి వరకు పనులు అయితే అవ్వడం లేదండి, కొంచెం లేట్గానే లేస్తున్నాయి. మధ్య హాలిడేస్ ఒకటి ఇచ్చేసారు కాబట్టి కొంచెం బద్ధకం కూడా వచ్చేస్తుంది. ఈ హాలిడేస్ అయ్యేలోపు మనల్ని మనం పికప్ చేసుకోగలమో లేదో అర్థం కావడం లేదు. అంటే మళ్ళీ స్కూల్స్ రీస్టార్ట్ అయినప్పుడు ఎర్లీగా లేవాల్సి ఉంటుంది కదా, సో అందుకని అలా అన్నాను. ఇంక ఇక్కడ స్పూన్స్ అవన్నీ కూడా తీసేస్తున్నాను. కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేద్దామని ఆన్లైన్ నుంచి బ్రష్లు అయితే తెప్పించానండి. సో ఆ బ్రష్ తోటి నేను క్లీన్ చేసి అయితే చూపిస్తాను. చాలా యూస్ఫుల్గా అనిపించింది నాకైతే, మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి షేర్ చేస్తున్నాను. మొత్తానికి దుమ్ము అయితే కనిపిస్తుంది కదండి కౌంటర్ టాప్ అంతా ఖాళీ చేసుకున్న తర్వాత. సో వస్తువులు పెట్టిన దగ్గర కాకుండా మిగిలిన మొత్తం కూడా దుమ్ము పట్టేసింది. ఇంక ఇప్పుడు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా ఖాళీ చేసేసుకున్నాను. ఇంకా బయటకి షిఫ్ట్ చేసుకున్నానండి. దాని మీద ఉన్న వస్తువులన్నీ కూడా హాల్లో పెట్టేసుకున్నాను. మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత చూడడానికి అయితే ఇలా ఉందన్నమాట.
సో కొంచెం చిన్న చిన్న మార్పులు అయితే చేస్తూ కౌంటర్ టాప్ని అయితే ఆర్గనైజేషన్ చేద్దామని అనుకుంటున్నాను. క్లీనింగ్ అయిపోయిన తర్వాత వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ యూజ్ఫుల్గానే ఉంటుంది. ఇంక ఇక్కడ మగ్గులో కొంచెం వాటర్ తీసుకుని డిష్ వాషింగ్ లిక్విడ్ అయితే వేసుకున్నాను. దాన్ని బాగా మిక్స్ చేసేసుకొని వాటర్లో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుని ఆ తర్వాత బ్రష్ తోటి రుద్దుకుంటే మనకి దుమ్మంతా కూడా పోతుందన్నమాట. కొంచెం మెస్సీ మెస్సీగా స్మెల్ స్మెల్గా ఉంది మా కిచెన్ అయితే. ఎందుకంటే నేనే చెప్తున్నాను కదా, ఒక 3 డేస్ నుంచి అయితే క్లీనింగ్ ఏం చేయడం లేదు. ఈ బ్రష్ అండి ఆన్లైన్ నుంచి అయితే తెప్పించుకున్నాను. 3 బ్రషెస్ అయితే వచ్చాయి. సో ఇది ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కానీ వీడియోలో అయితే చూపించలేదన్నమాట. ఇంకా అందుకని ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇలా కొంచెం డిష్ వాషింగ్ లిక్విడ్ అయితే తీసుకుని బాగా కౌంటర్ టాప్ అంతా కూడా రుద్దేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఎందుకు తెప్పించానంటే యాక్చువల్గా నా చేతులు కొంచెం కాయల్లాగా వచ్చేసినాయి అండి అరచేతుల్లోనూ, ఫింగర్స్ దగ్గర గట్టిగా అయిపోయిందనమాట. ఇంకా నాకే అనిపించింది వర్క్స్ చేసి చేసి హార్డ్గా అయిపోతున్నాయి హ్యాండ్స్ అనేసి, బ్రష్లు ఏమైనా తెప్పిస్తే బాగుంటుందేమో అని ఇవి సెర్చ్ చేసి ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నాను అనమాట. కార్నర్స్లో కూడా చాలా బాగా క్లీన్ అవుతుందండి, బ్రష్ తోటి రుద్దుకోవడానికి అనుకూలంగా ఉందన్నమాట. ఇంకెంతకు ముందైతే స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకునేదాన్ని, దానికంటే కూడా ఇది చాలా బాగుంది క్లీన్ చేసుకోవడానికి, రుద్దుకోవడానికి కానీ చాలా యూజ్ఫుల్గా అయితే ఉందన్నమాట. మన హ్యాండ్స్ సేఫ్ అని చెప్పొచ్చు. చేతులకి అసలు ఏమాత్రం కూడా ఖరాబ్ కాకోకుండా క్లీన్ అయితే అయిపోతుంది ఇక్కడ. ఇంక ఈ విధంగా రుద్దేసుకొని కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో మంచి మంచి క్లీనింగ్ టిప్స్ తోటి వీడియో అయితే మీ అందరి ముందుకి తీసుకొచ్చాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీ అందరికీ నచ్చుతుంది, చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందండి, మొత్తం రుద్దేసుకున్నాను అనమాట. బ్రష్ పట్టుకుని కౌంటర్ టాప్ అంతా కూడా ఇప్పుడు వాటర్ పోసుకుంటూ కడిగేస్తున్నాను మొత్తం ఇదంతా కూడా. ఇంకా నా ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేశానని చెప్పాను కదండి. సో నేను అనుకున్నట్టుగానే జరిగింది. Tax information అంతా కూడా సబ్మిట్ చేయమని చెప్పారు. నేను చేశాను కానీ డిక్లైన్ అయిపోయిందనమాట. మెయిల్ అయితే వచ్చింది నాకు, Tax information అంతా కూడా డిక్లైన్ అయిపోయింది, నేము మ్యాచ్ అవ్వట్లేదు అనేసి. సో ప్రాబ్లం ఏంటంటే మాది మ్యారేజ్ ముందు అమ్మ వాళ్ళ సర్నేము, హస్బెండ్ వాళ్ళ సర్నేము ఒక దాంట్లో అలాగే ఒక దాంట్లో ఇలా ఉందన్నమాట నా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్స్ అన్నిట్లో కూడా. సో మొత్తం చేంజ్ చేయించలేదు. ఇంకా అక్కడే కొంచెం ప్రాబ్లం అయింది. ఇంకా టైం అయితే ఉంది చేయొచ్చు అని చెప్పారు మా హస్బెండ్ అయితే. మళ్ళీ చేద్దామనేసి పాన్ కార్డు నేమ్ మార్పిద్దామని మళ్ళీ వెళ్ళి మీ సేవలు అయితే ఇచ్చొచ్చామన్నమాట. సో కొంచెం ప్రాబ్లం అయ్యేటట్టే ఉంది ఇది. ఫస్ట్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేసిన తర్వాత నేమ్ మ్యాచ్ అవ్వట్లేదు, మీది ఒక గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ అనేది సబ్మిట్ చేయండి అని చెప్పారు. నేను పాన్ కార్డ్ అప్లోడ్ చేశాను అనమాట. సో అది చేసిన తర్వాత తీసుకున్నాడు, కానీ తర్వాత నాకు మెయిల్ అయితే వచ్చింది నెక్స్ట్ డేకి, నేమ్ మిస్ మ్యాచ్ అవుతుంది మళ్ళీ సబ్మిట్ చేయండి అనేసి. సో ఆప్షన్ అయితే ఉందండి, 3 టైమ్స్ మనం చేసుకోవచ్చు అంట. అదొకటి బెస్ట్ అని చెప్పొచ్చు. నాది ఫస్ట్ ఫెయిల్ అయిపోయింది కాబట్టి సో సెకండ్ ట్రై చేస్తాం ఈసారి. అన్నీ మార్పించి ఇంకా ఒకేసారి చేద్దామని అన్నారు మా హస్బెండ్ కూడా. టైం ఉంది కదా నీకు, ఇంకా 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలంటే ఇంకా టైం పడుతుంది కాబట్టి ఈ లోపల మనం చేద్దాం, ఏం టెన్షన్ తీసుకోకని చెప్పారనమాట. సో నాకైతే అవుతుందో లేదో అని కొంచెం భయం భయంగా ఉంది. మ్యారేజ్ అయిన తర్వాత హైదరాబాద్కి వచ్చాక నాకు చాలా ప్రాబ్లం అయిందనమాట ఈ ఐడి ప్రూఫ్స్ తోటి. ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, తర్వాత ఓటర్ ఐడి చేయించుకోవాలన్నా, ఇలా ఏం చేయించుకోవాలన్నా కూడా సర్నేమ్ చాలా ఇష్యూ ఇస్తూ వచ్చిందనమాట. సో రీసెంట్గానే ఆధార్లో డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా వచ్చాయన్నమాట. అయితే కొన్ని వాటిలోనేమో అలాగే ఉంది, అమ్మ వాళ్ళ సర్నేమ్ ఉంది, కొన్ని వాటిలో హస్బెండ్ వాళ్ళ సర్నేమ్ ఉందన్నమాట. సో అలా ప్రాబ్లం అయిపోతుంది. ఇలా ఎవరికైనా ఉంటే ఛానల్ మానిటైజేషన్కి ముందే మీరు చేంజ్ చేయించేసుకుని పెట్టుకోండి. అన్నీ కూడా అన్ని ప్రూఫ్స్లలో కూడా డీటెయిల్స్ అన్నీ ఒకేలా ఉండాలి, అప్పుడే కరెక్ట్గా అవుతుందన్నమాట. సో మీకు ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది అనేసి చెప్తున్నాను. ఇంక ఇక్కడ బయట పెట్టేసుకున్నాను కదా కౌంటర్ టాప్ మీద ఉన్న వస్తువులన్నీ కూడా కూర్చొని మొత్తం నీట్గా తుడిచేసుకుంటున్నాను. క్లాత్ని మధ్య మధ్యలో వాష్ చేసుకుని పిండుకుంటున్నాను అనమాట. పిండేసుకుంటూ ఈ విధంగా దుమ్మంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. యాక్చువల్గా మంత్ స్టార్టింగ్లోనే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఎప్పటికప్పుడే కౌంటర్ టాప్ అంతా కూడా డీప్ క్లీన్ చేసేసుకుని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా సర్దుకుంటూ ఉంటాను. కాకపోతే ఏప్రిల్ మంత్లో చేయలేదన్నమాట నేను, ఎండల వల్ల మరి ఏంటో నాకు అసలు ఇంట్రెస్ట్ అనిపించలేదు. కిచెన్లో ఉండబుద్ధి కూడా కావడం లేదనమాట. ఇంకా మంత్ ఎండింగ్లో చేస్తున్నాను ఈసారి ఏంటో కానీ. మంత్ స్టార్టింగ్లోనే మనం చేసేసుకున్నాం అనుకోండి, మంత్ అంతా కూడా మనకి కొంచెం పాజిటివ్గా ఉంటుంది అనమాట. సో చూడడానికి కూడా కిచెన్ అందంగా ఉంటుంది. ఎప్పుడు కూడా మంత్ స్టార్ట్ అయినప్పుడే మనం ఫ్రెష్గా కొంచెం కిచెన్ని నీట్గా ఒకసారి సర్దేసుకొని కొంచెం డీప్ క్లీనింగ్ చేసుకొని, ఇంకా వేస్ట్ వేస్ట్ కవర్స్ కానీ అలా పడిపోతూ ఉంటాయి కదా సరుకులు అవి తెచ్చుకున్నప్పుడు, అవన్నీ తీసేసి, తర్వాత అయిపోయిన డబ్బాల్లో కూడా కొన్ని ఫుడ్ ఐటమ్స్ మిగిలిపోతూ ఉంటాయి, ఆ డబ్బాలు కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా తీసేసి పడేస్తూ ఈ విధంగా డీప్ క్లీనింగ్ చేసేసుకుంటూ ఉండాలి మంత్లీ వన్స్ అయినా. మనం తెలియకుండానే ఎంతో కొంత ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటామండి, తెచ్చిన ఐటమ్స్ ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం యూజ్ చేయకుండా, అది పాడైపోయి కూడా ఉంటుంది. సో వదిలేస్తే అలాగే ఇంకా స్మెల్ పట్టేసి ఎలాగో అయిపోతుంది, డబ్బాలు మళ్ళీ మనం నెక్స్ట్ దేనికి యూజ్ చేసుకోకుండా కూడా అయిపోతుంది. అందుకనే ఎవ్రీ మంత్ కూడా ఫస్ట్ వీక్లోనే మనం డీప్ క్లీనింగ్ అనేది పెట్టేసుకోవాలి. కిచెన్లో ఉన్న గ్రోసరీ ఐటమ్స్ కానీ డబ్బాలు కానీ ఇంకా కౌంటర్ టాప్ క్లీనింగ్ కానీ మొత్తం క్లీన్ చేసేసుకొని మనకి వేస్ట్గా ఉన్నవన్నీ కూడా పాడేసేసి కొంచెం నీట్గా డిఫరెంట్గా సర్దుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మంత్ అంతా కూడా మనకి చాలా పాజిటివ్గా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట, కిచెన్లో కొంచెం టైం స్పెండ్ చేయాలని, ఏదైనా కుక్ చేయాలని కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎండల వల్ల అండి, ఎండల వల్ల వేడి ఎక్కువగా ఉండి చెమటలు ఎక్కువ పట్టేయడం వల్ల ఏంటంటే కిచెన్లో టైం అనేది స్పెండ్ చేయలేకపోతున్నాము, అంతే, అంతకుమించి ఇంకేం కాదు. ఇంక ఇక్కడ ఏంటంటే ఆయిల్ చూసారు కదా ఎలా ఉందో, సో న్యూస్ పేపర్ తీసేసాను అనమాట. ఇది వచ్చేసి కిచెన్ క్లీనర్ అండి, మల్టీపర్పస్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇది నూనెతోటి ఉన్న వస్తువుల జిడ్డు ఈజీగా పోగొడుతుందండి. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను అనమాట, చాలా బాగుంది. దాన్ని కూడా ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నాను. జిడ్డు మాత్రం ఈజీగా పోతుంది దాంతో.
ఇంకా అది స్ప్రే చేసుకుని టిష్యూ తోటి తుడిచేసుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా అయితే ఉంది. ఇప్పుడు సేమ్ ఆయిల్ బాటిల్స్ కూడా అలాగే స్ప్రే చేసేసుకుని తుడిచేసుకుంటున్నాను. మనం ఆయిల్ వేసేటప్పుడు ఎంతో కొంత కారిపోతూ జిడ్డు జిడ్డుగా ఉంటుంది, సీసా పట్టుకోవాలంటే మనకి చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉన్నారనుకోండి 2-3 డేస్కి ఒకసారి ఫ్రెష్గా ఉంటుందండి. బాటిల్ పట్టుకున్నప్పుడు మనకి ఫీలింగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అదైతే ఆయిల్ బాటిల్స్ క్లీన్ చేసుకోవడానికి నాకైతే అసలు జిడ్డు అనేది లేదనమాట. ఇంకా గ్యాస్ క్లీన్ చేసుకోవడానికి, కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి ఆ స్ప్రే అనేది నాకు. ఇంకా బయట పెట్టుకున్న వస్తువులన్నీ కూడా నీట్గా తుడిచేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత కిచెన్లో గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇందాక కౌంటర్ టాప్ కడిగేటప్పుడు నేను గ్యాస్ అయితే క్లీన్ చేసుకోలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నీట్గానే ఉందన్నమాట. ఒకసారి స్ప్రే చేసి తుడుచుకుంటే అయిపోతుంది అనేసి క్లీన్ అయితే చేయలేదు ఇందాక. ఇంక ఇప్పుడు ఆ స్ప్రే చేసేసుకుని ఈ విధంగా క్లాత్ తోటి తుడిచేసుకుంటున్నాను. దాంతో క్లీన్ చేసిన తర్వాత కొంచెం షైనింగ్ కూడా వస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది. కౌంటర్ టాప్ అంతా కూడా బాగా అనిపిస్తుంది. అంటే దాంతో క్లీన్ చేసుకున్న తర్వాత చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ క్లీనింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వస్తువులన్నీ కూడా మళ్ళీ కిచెన్లోకి అయితే సర్దేసుకుంటున్నాను. ఫస్ట్ స్పూన్స్ అన్నీ కూడా తెచ్చేసుకుని హ్యాంగ్ చేసేసుకుంటున్నానండి. ఇందులో అయితే ఏం మార్పు లేదు, ఇంతకుముందు ఎలా పెట్టుకున్నానో అలాగే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన వస్తువులన్నీ కూడా సర్దుకునేటప్పుడు ఎలా సర్దుకుంటున్నాను ఏంటనేది మంచి టిప్స్ తోటి మీకు చూపిస్తాను, మీరు కూడా ఫాలో అయిపోండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఒక ట్రే పెట్టుకుంటున్నాను కదా బ్లాక్ కలర్ది, దాన్ని కింద పెడుతుంటే పాడైపోతుంది అనమాట, మరకలు పడిపోతుంది. ఇంకా అందుకని ఇలా 2 స్టూల్స్ వేసుకుని దాని మీద ఈ ట్రే పెట్టుకున్నాను. ఇంకా లోపల న్యూస్ పేపర్ కూడా వేసుకుంటున్నాను. ఇంతకుముందు న్యూస్ పేపర్ కూడా ఏం వేసుకోలేదు కదా, అలా ఏం వేయకుండా డైరెక్ట్గా పెట్టేయడం వల్ల ఏంటంటే ట్రే అంతా కూడా పాడైపోతుందండి. ఇంకా అందుకని న్యూస్ పేపర్స్ అయితే వేసుకున్నాను. దాని మీద పెట్టాల్సిన వస్తువులన్నీ కూడా అదేవిధంగా పెట్టేసుకుంటున్నాను. సో లాస్ట్ టైం ఏంటంటే స్పూన్స్ అన్నీ కూడా ఇటు సైడ్ పెట్టుకున్నాను, ఈసారి ఇటు సైడ్కి షిఫ్ట్ చేశాను అనమాట. ఇంకా అలా ఉన్న దాంట్లోనే అటు ఇటు ఇటు అటు మార్చుకుంటూ అందంగా సర్దుకోవచ్చు. ఇంకా మనీ ప్లాంట్ కూడా ఇటు సైడ్ ఉండేది కదా, ఈసారి ఇటు సైడ్కి టర్న్ చేసుకున్నాను అనమాట. ఆ విధంగా అయితే సర్దేసుకుంటున్నాను. కింద పెట్టాల్సిన డబ్బాలు, ఆవాలు, జీలకర్ర, పసుపు ఇవన్నీ కూడా యథావిధిగా అయితే పెట్టేసుకుంటున్నాను. కింద స్టూల్స్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం హైట్ అయింది, స్టాండ్ అనేది కూడా కొంచెం అందంగా కనిపిస్తుంది అనమాట. బాగుంది ఇలా చూడడానికి. ఇంతకుముందు నాకు ఈ ఐడియా రాలేదండి, ఇప్పుడు అనిపించింది. ఇంకా పక్కనే చాట్ అది పెట్టేసుకుంటున్నాను కామన్గానే. ఇంకో స్టూల్ వేసుకుని దీని మీద ట్రే పెట్టుకుని ఇందులో ఉండే వస్తువులన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది అనమాట, పెద్ద డబ్బా. అది తీసేయడం వల్ల ఏంటంటే ఇక్కడ కొంచెం ఖాళీగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ వెనిగరు, సాసెస్ అనమాట పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ స్టాండ్ పెట్టేసుకొని అందులో కప్స్, పైన ప్లేట్స్ పెట్టుకుంటాను అనమాట. ఇందులో కూడా చేంజెస్ అయితే ఏం లేదు, ఇంతకు ముందులాగానే పెట్టేసుకున్నాను. ఇంకెలా కౌంటర్ టాప్ అంతా కూడా చిన్న చిన్న మార్పులతోటి ఆర్గనైజ్ చేసుకుని క్లీన్ చేసుకున్నాను అనమాట. వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. అలాగే నా మానిటైజేషన్కి కూడా ఎలాంటి ఆటంకాలు రాకుండా మంచిగా అవ్వాలని కోరుకోండి.
ఇంకా ప్లేట్స్ అన్నీ సర్దేసుకున్నాను ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి ఆయిల్ ట్రే అండి. ఆయిల్ ట్రేలో కూడా ఫ్రెష్గా న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్నాను కదా, న్యూస్ పేపర్ వేసుకుని ఆయిల్ బాటిల్స్ పెట్టేసుకుని కార్నర్కి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ కూడా చేంజెస్ అయితే ఏం చేయలేదండి, జస్ట్ క్లీన్ చేసుకుని సర్దేసుకున్నాను. ఫ్రెష్గా న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా దంచుకునేది ఇటు సైడ్కి పెట్టుకున్నాను, లాస్ట్ టైం అటు సైడ్ పెట్టుకున్నాను కదా. ఇక్కడ ఒక ట్రే పెట్టేసుకుంటాను. అదేంటంటే ఫ్రూట్స్ ఏమన్నా తెస్తే పెట్టడానికి వీలుగా ఉంటుందనేసి ఆ ట్రే ఒకటి ఎంటీగా అలా పెట్టుకుంటాను అనమాట. సో ఫైనల్గా ఆర్గనైజేషన్ అయితే పూర్తయిపోయిందండి. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుని సర్దుకున్నాను. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే చెప్పండి, కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆనియన్స్ తెచ్చారని చెప్పాను కదా, అది బేసిన్ కడిగి అందులో వేయాలండి. సో అది వేయడానికి బద్ధకం వేసి నేను ఒక వారం రోజుల నుంచి అలాగే ఉంచేస్తున్నాను. ఇంకా బేసిన్ వాష్ చేసుకుని నీట్గా తుడిచేసుకుని తడి లేకుండా ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఇంకప్పుడు ఉల్లిపాయలన్నీ కూడా అందులోకి వేసేసుకున్నాను. ఇంకా పని అయితే అయిపోయిందనమాట ఇవాళ. వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు కూడా నా ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి కొత్త వాళ్ళు ఎవరైనా చూసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. ఇంక ఈ విధంగా క్లీన్ అయితే చేసుకుని ఆర్గనైజ్ చేసుకున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. చిన్న చిన్న మార్పులతోటి ఈ విధంగా kitchen counter top అంతా కూడా క్లీన్ చేసి సర్దుకున్నాను అనమాట. సో చూసారు కదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching friends. Bye bye, take care.